Hi hello friends, welcome to my channel Teju Priya world and vlogs. Bill వచ్చేసి జ్యోతి 1 లీటర్ ఆయిల్ అండి. ఇది వచ్చేసి 1 లీటర్ 180 పడింది మనకి. డిమార్ట్ ప్రైస్ వచ్చేసి 102, 102కే వచ్చేసింది మనకి. నెక్స్ట్ వచ్చేసి కర్పూరం, ప్యూర్ అంబికా వారి కర్పూరం. ఇది కర్పూరం వచ్చేసి 100 గ్రామ్స్, ఇది 180 రూపీస్ ఎంఆర్పి వచ్చేసి, కానీ మనకు వచ్చేసి 90 రూపీస్ పడింది, 90 రూపీస్. నెక్స్ట్ మంగల్దీప్ సాంబ్రాణి ధూపం అనమాట. ఇది వచ్చేసి ఎంఆర్పి వచ్చేసి 15 రూపీస్, మనకి డిమార్ట్ ప్రైస్లో 12 రూపీస్ పడింది. ఒక్కొక్కటి 12 రూపీస్ అనమాట. నెక్స్ట్ అంబికా కుంకుమ, అంబికా 100 గ్రామ్స్ ఎంఆర్పి వచ్చేసి 35 అండి. ఇది డిమార్ట్ మనకి 17.5 అంటే 17.5కి ఇస్తుంది, 17 రూపీస్కి వచ్చేసింది మనకి 100 గ్రామ్స్ కుంకుమ. నెక్స్ట్ పిల్లలకి ఇష్టం అని చెప్పి మిల్కీ ఆయిల్ బిస్కెట్ ప్యాకెట్ అండి. ఇది వచ్చేసి మొత్తం 169, 1 kg packet 169. మనం డిమార్ట్ మనకు వచ్చేసి 102 రూపీస్కే వచ్చేసిందండి. నెక్స్ట్ మనకి విమ్ బార్, ఇది వచ్చేసి 4 ఆఫర్లో 4 కొంటే 1 ఫ్రీ అండి. 4 సోప్స్ కొంటే. ఇది వచ్చేసి మొత్తం కేజీ ఉంటాయన్నమాట. కేజీ విమ్ వచ్చేసి 5 సోప్స్ వచ్చేసి మనకి 99 రూపీస్కే వస్తున్నాయి అన్నమాట, 99 రూపీస్. నెక్స్ట్ రిన్ అడ్వాన్స్డ్ బార్, ఇవి వచ్చేసి ఎంఆర్పి వచ్చేసి 100 రూపీస్, మనకి 100 రూపీస్ మనకు 91 రూపీస్కే వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి సంతూర్ లైమ్ 147, 200 గ్రామ్స్ 212 ఉంది. రేట్ వచ్చేసి 147కి వస్తుంది మనకు వచ్చేసి. సంతూర్ 4 సోప్స్ ఉంటాయి, 600 గ్రామ్స్. నెక్స్ట్ వచ్చేసి సంతూర్ సెట్ ప్యాక్, సంతూర్ శాండిల్. ఇవి వచ్చేసి 4 సోప్స్ 149కి వస్తుంది. 200ది మనకి 149కి. నెక్స్ట్ వచ్చేసి వీల్ కేజీ ప్యాకెట్ అండి. ఇది కేజీ ప్యాకెట్. దీని ఎంఆర్పి వచ్చేసి 76 రూపీస్, మనకి 69 రూపీస్కే ఇచ్చేసాడు. ఇవి ఒక 2 ప్యాకెట్స్ పడతాయి మాకు మంత్కి. డాబర్ రెడ్ పేస్ట్ ఇది 100 గ్రామ్స్, 100 గ్రామ్స్ 70 రూపీస్ ఎంఆర్పి వచ్చేసి మనకి డిమార్ట్ 65 రూపీస్కి ఇచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి సుకాట్ అగరబత్తీస్ అండి. ఇవి వచ్చేసి 250 గ్రామ్స్ వచ్చేసి 110 రూపీస్. మనకు డిమార్ట్లో 55 రూపీస్కే వస్తున్నాయి అగరబత్తీస్. Okay, next coconut oil. Coconut oil Nourish 1 litre వచ్చేసి 375 అండి మనకి. ఇక్కడ వచ్చేసి 190 రూపీస్కి వస్తుంది. ఎంఆర్పి మీద మనకి 375 ఉన్నది మనకి 190కే వస్తుంది. అంటే మ్యాక్సిమం హాఫ్ హాఫ్ లెస్ చేసేసాడు. నెక్స్ట్ ఇవి వచ్చేసి పల్లీలు. పల్లీలు కేజీ 452 గ్రాములు ఉన్నాయండి ఇవి. ఎంఆర్పి వచ్చేసి మొత్తం గ్రౌండ్ నట్టిన్నర 192 రూపీస్కి వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి అటుకులు, పిల్లలు తింటారని తీసుకొచ్చారు మా వారు. ఇవి 634 గ్రాములు వచ్చేసి మనకి 35 రూపీస్ పడ్డాయి. అర కేజీ అటుకులు, అర కేజీ కన్నా ఎక్కువే మ్యాక్సిమం 35 రూపీస్ పడ్డాయి. నెక్స్ట్ షుగర్. షుగర్ వచ్చేసి 2 కేజీలు అండి కరెక్ట్గా. 2 కేజీలు, ఒక కేజీ ఒకటి 41 రూపీస్, అంటే 2 కేజీలు 83 రూపీస్, 83 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి ఆవాలు. ఆవాలు చూసారు కదా, నేను ఎక్కువ విడిగానే కలుపుకుంటాను తాలింపు దినుసులు అనేవి, అందుకని చెప్పి విడిగా తీసుకొచ్చేసారు. అర కేజీ వచ్చేసి ఎంఆర్పి వచ్చేసి 67 రూపీస్. మనకి డిమార్ట్ ప్రైస్ వచ్చేసి 48 రూపీస్కి ఇచ్చేసింది. అంటే అర కేజీ ఆవాలు 48 రూపీస్కే వచ్చేసినాయి మనకి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి అబ్బో అసలైన బరువు కందిపప్పు అండి. కందిపప్పు వచ్చేసి 2 కేజీల 878 గ్రాములు అండి. ఇది వచ్చేసి అంటే కేజీ 167 రూపాయలు పడింది మనకి డిమార్ట్ ప్రైస్ అయితే. కేజీ 167 అంటే దగ్గర దగ్గర 3 కేజీలు అంటే 482 రూపీస్ పడింది మనకి. 3 kgs 482 rupees. Next వచ్చేసి డిమార్ట్ ఫేవరెట్ మనకి ఇది, పిల్లలు అయితే ఇష్టంగా తింటారు, గోధుమ రవ్వ బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి 2 కేజీల 140 గ్రాములు తూగిందండి. కేజీ వచ్చేసి 44 రూపీస్ అనమాట. ఇది కేజీ 146 గ్రాములు వచ్చేసి 94 రూపీస్. 2 కేజీల 200 గ్రాముల దగ్గర దగ్గర 94 రూపీస్కి వచ్చేసింది మనకి ఇది గోధుమ రవ్వ.
నెక్స్ట్ వచ్చేసి వేయించిన శనగపప్పు అండి, పుట్నాల పప్పు అంటారు కదా అదే. ఇది పిల్లలు ఇష్టంగా తింటారు, చట్నీలో కూడా వేస్తూ ఉంటాను నేను అనమాట. ఇది బెంగాల్ గ్రామ్ వచ్చేసి 1 kg 330 grams, KG వచ్చేసి 131, 1 kg 330 grams వచ్చేసి 174 పడిందండి. ఇది వచ్చేసి 174 రూపీస్ పడింది. కేజీన్నర దాకా ఉన్నాయి వేయించిన శనగపప్పు. మనం పల్లీ చట్నీలోకి అన్నిట్లోకి యూజ్ చేసుకోవచ్చు, కొబ్బరి ఉండలు కూడా చేసుకోవచ్చు కదా వీటితోటి. అందుకే ఇవన్నీ ఇది. నెక్స్ట్ ఇది వేపాకు ఫ్లోర్ క్లీనర్ అండి. 1 లీటర్ వచ్చేసి ఇది మనకి ఎంత పడిందంటే 185 పడింది. కానీ డీమార్ట్ ప్రైజెస్లో 99 రూపీస్కే ఇచ్చేసారు మనకి. ఇది డీమార్ట్ ప్రైస్ 99 రూపీస్. సో MRP మీద ఈ సోప్స్ కానీ ఆయిల్స్, ఫినాయిల్ ఇవన్నీ కూడా హాఫ్ హాఫ్ చాలా తగ్గించాడు అనమాట. టోటల్లీ మన బిల్ వచ్చేసి 25 ఐటమ్స్ మనకి 2900 అయినాయి. మనకి రీసెంట్ ఫైనల్గా జీలకర్ర వచ్చేసి 464 గ్రాములు వచ్చేసిందండి. ఇది 464 గ్రామ్స్. కేజీ వచ్చేసి 374 అంట. కేజీ 374, అర కేజీ మనకి 172కి వచ్చేసింది. ఇలా జీలకర్ర, ఆవాలు ఇవన్నీ విడివిడిగా తెచ్చుకొని నేను తాలింపు దినుసులు అవన్నీ కలిపేసుకుంటాను, బాగుంటుందండి. మనం టోటల్గా ఈ ఐటమ్స్ అన్నిటి మీద 849 రూపీస్ సేవ్ చేసాము ఆన్ ఎంఆర్పి. ఎంఆర్పి మీద 849 రూపీస్ సేవ్ చేసేసామన్నమాట. ఎంఆర్పి మీద చూసుకొని బిల్లు వచ్చేసి మొత్తం 2900. అదే నేను వెళ్తే ఇంకా 2900 కాదు 6000 అవుతాయి అనమాట. ఇవన్నీ డబల్ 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 తీసుకొస్తాను, 2 2 ప్యాకెట్స్ తీసుకొస్తాను. పేస్ట్లు కానీ సోప్స్ కానీ అన్నీ. దేవుడు అయితే ఇంకా ఎక్కువ ఎక్కువ తీసుకొచ్చేసుకుంటాను పూజలు కావాలని చెప్పేసి. సో ఇంకా డబల్ అయితే అనమాట. నేను వెళ్తే బిల్ 6000 అయింది మ్యాక్సిమం. మా వారు కాబట్టి సగంలోనే హాఫ్ అయ్యాయి అనమాట. ఓకే.
సోప్స్, దీపారాధన ఆయిల్, ఫ్లోర్ క్లీనర్స్, డిటర్జెంట్స్ ఇవన్నీ ఎంఆర్పి మీద హాఫ్ రేట్కే ఇచ్చేస్తుంది డీమార్ట్. చాలా వరకు మనీ సేవ్ అవుతుంది. డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా. ఆ సేవ్ అయిన మనీతో పిల్లలకి ఏదో ఒకటి కొనుక్కోవచ్చు కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.